హైదరాబాద్ పార్లమెంట్ ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి గడ్డం హరీష్ గౌడ్ ఐఏ సదన్ నియోజకవర్గంలోని Vishwanatha colony, Singareni colony, Subrahmanya colony, Chintal Basti, Madannapet సేవా సంఘం, శంకరేశ్వర బజార్ ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం హరీష్ గౌడ్ మాట్లాడుతూ హైదరాబాద్ నగరం అభివృద్ధి కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని ముందు వస్తున్నానని ప్రజలకు తెలిపారు. చెప్పు గుర్తుకు ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సైదులు, మల్లేష్, మంజుల, పరశురాం, కురుమూర్తి ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఉన్నా. మరి ధర్మ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నేను ఈ హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండాతోటి మరి మీ ముందుకు వస్తున్నాను. ఏంటి ఈ ప్రత్యేకమైన ఎజెండా? మరి ఇప్పటిదాకా ఈ మహానగరాన్ని శాసించినటువంటి అగ్రవర్ణ పార్టీలు అయినటువంటి మరి బీజేపీలు కానీ, ఎంఐఎంలు కానీ, కాంగ్రెస్ కానీ తదితర పార్టీలు ఏవైనప్పటికీ కూడా అవి కేవలం వర్గ ప్రజల కోసం మాత్రమే పనిచేసినాయి తప్పించి కానీ అణగారిన వర్గాల యొక్క సంక్షేమం కోసం ఏమాత్రం పనిచేయలేదు. మరి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి శూన్యం మాత్రమే. కానీ మేం గెలిస్తే హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా మార్చడం కోసము మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్లమ్ ఏరియాలో జీవిస్తున్నటువంటి ఆ అణగారిన పిల్లలు, పేద పిల్లలు కూడా అమెరికా తరహా మరి విద్యను అందుకోవడం కోసము ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతమైనటువంటి పాఠశాల విధానాన్ని తీసుకొస్తాం. మరి అదేవిధంగా ఇక్కడ జీవిస్తున్నటువంటి ఈ ప్రజల యొక్క జీవితాల్లో మార్పు రావడం కోసము మరి వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి కల్పన సిస్టాన్ని తీసుకొచ్చి ఆ నా అడ్డాల మీద ఉంటున్నటువంటి ఆ కూలీ చేసుకునేటువంటి ఆ జీవితాల్లో ఒక సంపూర్ణమైనటువంటి ఉపాధిని కల్పించి వాళ్ళు ఆత్మగౌరవప్రదంగా బతికే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి మార్గాన్ని వెతకడం కోసం ఒక ప్రత్యేక వ్యవస్థను తీసుకొస్తాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉంటున్నటువంటి దాదాపు దశాబ్దాల తరబడి జీవిస్తున్నటువంటి ఈ స్లమ్ ఏరియాలో బతుకుతున్నటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇప్పటికీ పక్కా ఇండ్లు లేవు. మరి ఇప్పటిదాకా ఎందుకు పక్కా ఇండ్లు లేవంటే మరి వాళ్ళు కబ్జా చేసుకుంటూ పోతా ఉన్నారు. వీళ్ళ జీవితాల్లో నోట్లు, బస్తీ దవాఖానాలు అవి బంద్ పడిపోయే పరిస్థితికి వచ్చింది. మరి పెద్ద పెద్ద ఆసుపత్రికి పోదామంటే అక్కడ పట్టించుకునే నాదుడే లేదు. మరి ఇక్కడ దాదాపుగా మరి బస్తీలలో ఉంటున్నటువంటి ఈ ప్రజలందరినీ కూడా మరి ఆరోగ్యవంతులుగా మార్చడం కోసము ఇంటింటికి గడప గడపకు ఉచిత వైద్యాన్ని తీసుకుపోతూ మరి వాళ్ళను నిండు నూరేళ్ళ ఆయుష్ ఐశ్వర్యవంతులుగా బతికించుకోవడం కోసము ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య విధానాన్ని తీసుకొస్తాం. మరి అదేవిధంగా ప్రతి వర్షాకాలం వస్తే ఈ స్లమ్ ఏరియాలలో నాలాలు మరి ఎక్కడికక్కడ పొంగి పొరుతూ ఉంటాయి, దుర్గంధంతో మరి మనుషులు జీవించలేని పరిస్థితి ఉన్నది. మరి కాబట్టి ఆ నాలాల్ని ఎప్పటికప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఐఓటీ సాంకేతిక వ్యవస్థతో మరి వాటిని శుభ్రం చేసి దుర్గంధం లేనటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి పచ్చదనంతో ఉండేటువంటి మరి పరిశుభ్రమైన వాతావరణంతో జీవించే విధంగా ఈ మహానగర వాసులకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ సిస్టాన్ని తీసుకొచ్చి ఆ నాలాలు పొంగి పొర్లకుండా, దుర్గంధం వ్యాపించకుండా పచ్చదనం పరిశుభ్రతతోటి మరి నగరవాసులు మంచి ఆహ్లాదకరంగా జీవించే విధానం కోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను రూపొందిస్తూ ఉంటాం. మరి ఇట్లా మరి ఈ హైదరాబాద్ మహానగరంలో జీవిస్తున్నటువంటి చదువుకుంటున్నటువంటి యువత ఇప్పుడు అంతా కూడా మరి మధ్యలోని చదువు ఆపేసి వ్యసనాలకు అలవాటు పడి గంజాయిలకు, సిగరెట్లకు, మద్యానికి అలవాటు పడి మరి వాళ్ళ యొక్క జీవితాన్ని అగమ్య గోచరంగా మరి చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఆ వ్యసనాలకు గురవుతున్నటువంటి వ్యవస్థ ఎక్కడైతే మూలం ఉన్నదో దాని వేరును పట్టుకొని దాన్ని పిప్పి పీల్చి చేసి దాన్ని అంతం చేసి మరి యువతకు మంచి సరైన మార్గాన్ని ఇచ్చి ఉపాధినిచ్చి సాంకేతిక విద్యను జోడించి మరి ఇక్కడ వాళ్ళు కూడా ఆత్మగౌరవంగా చేతి నిండా పని చేసుకునే విధంగా ఒక ప్రత్యేకమైన వ్యవస్థను, సాఫ్ట్వేర్ను రూపొందిస్తాం. మరి ఇట్లా ఈ హైదరాబాద్ మహానగర వాసులు మంచి విద్యను పొందాలి, మంచి వైద్యాన్ని స్వీకరించాలి, పక్కా ఇండ్లు ఉండాలి. ఇక్కడ ఆత్మగౌరవంగా బతకడం కోసం సర్వ సకల సమస్యలతోటి మన నిలయమైనటువంటి హైదరాబాద్ మహానగరాన్ని మరి సుందరంగా తీర్చిదిద్ది ఇక్కడ సమస్యలు లేనటువంటి హైదరాబాద్ మరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని శాసించడం కోసమే మరి ఇక్కడ మరి అణగారిన వర్గాల అభ్యర్థిగా నేను రావడం జరిగింది. కాబట్టి మరి దీన్ని భవిష్యత్తు కాలంలో ఒక IT సెక్టార్గా, ప్రపంచ IT రాజధానిగా మార్చడం కోసం కూడా ధర్మ సమాజ్ పార్టీ సంకల్పంతో మరి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ ఎజెండా అంశాలు మీరంతా దృష్టిలో పెట్టుకొని ఇప్పటిదాకా మీ అభివృద్ధికి అడ్డుపడ్డటువంటి ఒకరు మతం పేరుతో వచ్చిండు, ఒకరు కులం పేరుతో వచ్చిండు, మరి ఇప్పటికీ కూడా మరి వాళ్ళు అదే ఎజెండాతోటి ముందుకు పోతూ మరి అమాయకమైనటువంటి ఓటర్లను ముప్పు తిప్పలు పెడుతూ వాళ్ళకు అర్థం కాకుండా చేస్తున్నారు. కాబట్టి మరి మీ విలువైనటువంటి ఓటును ఈ హైదరాబాద్ మహానగర అభివృద్ధికి పాటుపడేందుకు వచ్చినటువంటి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నాకు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును చెప్పుల గుర్తు మీద ఓటేసి మరి భారీ మెజార్టీతో గెలిపించి ఈ మహానగర అభివృద్ధికి సంపూర్ణంగా మరి సేవలందించే ఒక సదవకాశాన్ని ఇవ్వాల్సిందిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.